ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ట్వంటీ ఫైవ్. ఇదిగో ఇదే వద్దు అనేది, మీరు ఇలా చేయడం తప్పు కదా అంటూ అద్వైత్ వైపే చూస్తూ అంది అశ్వి. ఇందాక తను స్ప్రే చేసుకున్న పర్ఫ్యూమ్ స్మెల్ అద్వైత్కి తెలుస్తూ ఉంటే మెల్లగా ఒక్కో అడుగు దగ్గరికి వేస్తూ వెళ్ళి అశ్వి నడుము పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. జరిగిన పరిణామానికి షాక్ అయ్యి బొమ్మలా బిగుసుకుపోయి ఉండిపోయింది అశ్వి. ఇంకొకసారి కానీ ఎవ్వరి దగ్గరైనా నా గురించి మాట్లాడినట్టు తెలియాలి, అప్పుడు చెప్తాను ఈ సంగతి స్వీట్ వార్నింగ్లా ఇచ్చాడు అద్వైత్ అశ్వికి. అద్వైత్ ఏం మాట్లాడుతున్నాడో అశ్వి దాకా చేరటం లేదు. ఎందుకంటే అశ్వి బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది అద్వైత్ తనని దగ్గరికి తీసుకున్న క్షణాన్నే. అద్వైత్ మాత్రం తన పాటికి తను వాగుకుంటూ ఉంటే అశ్వి చెవికి అవేమీ చేరటం లేదు. అద్వైత్ తను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దేవుడా, అసలేంటి మనిషి ఇప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేశాడు? ఏదో ఫ్లోలో చేశాడా, లేదు అంటే కావాలని చేశాడా? కానీ రెండు నిమిషాలు గుండె దడ పెట్టించేశాడు వేస్ట్ ఫెలో అనుకుంటూ అద్వైత్ని కాసేపు తిట్టుకుంటూ తన పని చేసుకుంటూ ఉంది అశ్వి. నైట్కి తన ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటూ ఉండగా కుక్ అక్కడికి వచ్చింది. అమ్మగారు, అద్వైత్ బాబు మిమ్మల్ని పిలుస్తున్నారు వినయంగా చెప్పింది ఆమె. ఎందుకు? అనుమానంగా అడిగింది అశ్వి. తెలీదమ్మా, కానీ ఉన్న పలంగా మిమ్మల్ని తీసుకొని రమ్మన్నారు బదులిచ్చింది కుక్. సరే వస్తున్నాను వెళ్ళండి అంటూ వాళ్ళని పంపించేసి అక్కడి నుంచి అద్వైత్ దగ్గరికి వెళ్ళింది అశ్వి. అశ్వి వెళ్ళేసరికి అద్వైత్ ఏదో ఫైల్ చెక్ చేస్తూ కనిపించాడు. ఇంట్లో కూడా ఆఫీస్ ఫైల్స్ చూస్తూ ఉంటే ఎలా, అప్పుడు మనిషి అవుతాడా మరు మనిషి అవుతాడా అనుకుంటూ తిట్టుకుంటూ ఉంది అశ్వి అద్వైత్ ఎదురుగా నిలబడి. నేను మర మనిషిని కాదు, మనిషినే, అర్థమైందా? వినిపించింది అద్వైత్ వాయిస్. అద్వైత్ వైపు చూసింది. అతను అప్పటికీ ఇంకా ఫైల్లోనే చూస్తూ కనిపించడంతో పాము చెవులు అనుకుంటూ వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ, అద్వైత్ గారు నన్ను పిలిచారంట, ఎందుకు? ప్రశ్నించింది అడ్ అశ్వి. ఏం లేదు, నీకు కూడా ఇప్పటి నుంచి ఫుడ్ కుక్ ప్రిపేర్ చేస్తారు, నువ్వు నీ మటుకు వండుకొని తినాల్సిన పని లేదు, అర్థమైందా అన్నాడు అద్వైత్. ఏంటి ఈ సడన్ చేంజ్ మీలో అంటూ ప్రశ్నించింది అశ్వి. వద్దా, నువ్వే వంట చేసుకొని తింటాను అంటే నాకేం ప్రాబ్లం లేదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అన్నాడు అద్వైత్ పొగరుగా. ఈ పొగరుకేం తక్కువ లేదు అనుకుంటూ అశ్వి కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి హాల్లోకి వచ్చేసింది. ప్రియా గారు కాల్ చేస్తే ఆవిడతో కాసేపు మాట్లాడి కృష్ణకాంత్ గారితో కూడా కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేసింది అశ్వి. హాస్పిటల్.
తన తండ్రిని కలిసి అతనితో మాట్లాడి తిరిగి వర్ష దగ్గరికి వచ్చాడు జై. ఏమైంది, ఆపరేషన్ అయిపోయిందా? ఆశగా అడిగాడు. లేదు సార్, ఇంకా ఆపరేషన్ థియేటర్లోనే ఉన్నారు భయంగా చెప్పింది వర్ష. ఏం కాదు వర్ష, మన హాస్పిటల్లోనే the best doctors వాళ్ళకి ఆపరేషన్ చేస్తున్నారు. నువ్వు భయపడాల్సిన పని లేదు. ఏమైనా అవసరమైతే నాకు కాల్ చేయి, నేను అన్నీ సెట్ చేస్తాను. నా నెంబర్ ఉంది కదా? అడిగాడు జై. ఆ సార్, మీ నెంబర్ నా దగ్గర ఉంది అంది వర్ష. సరేరా, అయితే జాగ్రత్తగా ఉండండి. హాఫ్ అన్ అవర్లో మీ ఇద్దరికి ఫుడ్ వస్తుంది, తినేసేయండి. బామ్మ నేను వెళ్ళొస్తాను, మళ్ళీ రేపు మార్నింగ్ వస్తాను అంటూ ఇద్దరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జై. జై వెళ్ళిన ఒక అరగంటకి అక్కడికి వచ్చాడు జీవన్. జీవన్ వచ్చేసరికి హాస్పిటల్ ఎంట్రన్స్ దగ్గర కనిపించారు జై ఫాదర్. అంకుల్ ఎలా ఉన్నారు? నవ్వుతూ అతని దగ్గరికి వెళ్ళాడు జీవన్. నేను బానే ఉన్నాను, కానీ నువ్వేంటి హాస్పిటల్కి వచ్చావు? జై ఎప్పుడో వెళ్ళిపోయాడు కదా అడిగారు జై ఫాదర్. నేను జై బావ కోసం అయితే పార్క్కి వెళ్తాను, కానీ హాస్పిటల్కి ఎందుకు వస్తాను అడిగాడు జీవన్. డైలీ పార్క్లోనే కలుస్తున్నారా వాళ్ళు? అనుమానంగా అడిగారు జై ఫాదర్. డైలీ అది వాళ్ళ స్పాట్గా మారిపోయింది. రోజు అక్కడే కూర్చొని ఒక అరగంట సేపు ముచ్చట్లు పెట్టుకొని అప్పుడు తిరిగి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇది నేను పకడ్బందీగా సేకరించిన సమాచారం అంటూ వీర లెవెల్లో ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు జీవన్. జీవన్ చెప్పిన దానికి నవ్వుకుంటూ, సరిపోయింది కానీ ఇంతకీ ఈ విషయం మీ చెల్లికి తెలిస్తే నీ పరిస్థితి ఏంటి అడిగారు ఆయన. అంకుల్, దయచేసి ఇది మా రాక్షసికి మాత్రం చెప్పకండి. అదసలే లేడీ హిట్లర్ టైప్. జై బావ ఎలా భరిస్తున్నాడో నాకు తెలియట్లేదు, కానీ నేను మాత్రం దాన్ని భరించలేను. వస్తాను, బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్తున్న జీవన్ షర్ట్ కాలర్ పట్టుకొని వెనక్కి లాగి, ఎక్కడికి వెళ్తున్నావు? అయినా లోపల ఎవరున్నారు అడిగారు ఆయన. మీ చిన్న కూతురు సిగ్గుపడుతూ చెప్పాడు జీవన్. వాట్ అరిచినట్టే అడిగారు ఆయన. తను ఏం చెప్పాడో గుర్తు చేసుకొని నాలిక ఖర్చుకొని, అది అంటే అది జై బావా ఆ అమ్మాయిని చెల్లి అన్నాడు కదా, ఆ లెక్కలో తను మీ కూతురే కదా అవుతుంది, అందుకే అలా అన్నాను అంతే అన్నాడు జీవన్ నీట్గా. మరి చిన్న కూతురు అని స్పెసిఫిక్గా ఎందుకు మెన్షన్ చేశావు అడిగారు ఆయన ఒక కనుబొమ్మ పైకి ఎత్తి. అంటే మీ పెద్ద కూతురు స్థానంలో ఆల్రెడీ అశ్వి వదిన ఉంది కదా, అందుకే అంటూ ఉంటే, ఆపే ఆపే ఇంకా చాలు, ఇప్పటికే చాలా అబద్ధాలు చెప్పావు, మళ్ళీ అబద్ధాలు అంటే నేనే నీకు ఆపరేషన్ చేసేస్తా అన్నారు ఆయన.
అయితే ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు, ఫస్ట్ మీకే చెప్తున్నా. ఆ అమ్మాయిని ఇవాళ మార్నింగ్ చూసా. చూసిన ఫస్ట్ చూపులోనే బాగా నచ్చేసింది. ఎంతలా అంటే పెళ్ళి అంటూ చేసుకుంటే తననే చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను అన్నాడు జీవన్. అబ్బో, ఒకసారి మేం కూడా చూడొచ్చా తనని అంటూ అడిగారు ఆయన. సరే పదండి అంకుల్, కానీ అస్సలు తన దగ్గర మాట్లాడొద్దు ఈ విషయం, తనకి కూడా తెలీదు, తను నా పర్సనల్ సెక్రటరీ, సరేనా? ఏం మాట్లాడొద్దు. అలాగే ఇంట్లో ఎవరికి కూడా చెప్పొద్దు అంకుల్ ప్లీజ్. ఫస్ట్ నేనే తనకి చెప్పాలి, తన సమ్మతితోనే ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాలి అనుకుంటున్నాను అన్నాడు జీవన్. ఓకే జీవన్, అలాగే, కానీ పద, ముందు వెళ్ళి నా చిన్న కూతుర్ని చూడాలి, నేను ఇప్పటి వరకు చూడలేదు తనని అంటూ ఇద్దరూ లోపలికి నడిచారు. అప్పటికే వాళ్ళని ఐసీయూలో నుంచి స్పెషల్ వార్డ్కి మార్చి అక్కడే అబ్జర్వేషన్లో ఉంచారు. బామ్మ, నువ్వింటికి వెళ్ళు, మళ్ళీ ఆశ్రమంలో పిల్లలందరూ భయపడతారు, నువ్వెళ్ళు, ఇక్కడ నేనుంటాను అంటూ బామ్మగారిని పంపించేసింది వర్ష. అక్కడ ఉండటం తనకి భయంగానే అనిపించినా కూడా మళ్ళీ ఆశ్రమంలో పిల్లలందరూ భయపడతారు అని బామ్మగారిని పంపించేసింది. బామ్మగారు వెళ్ళిన ఒక అరగంటకి అక్కడికి వచ్చారు Jeevan and Jai father. Hi Varsha, ఇప్పుడు నీ సిస్టర్స్కి ఎలా ఉంది ప్రశ్నించాడు జీవన్. హాయ్ సార్, ఇప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు, అబ్జర్వేషన్లో ఉంచారు అంటూ జీవన్కి వినయంగా సమాధానమిచ్చి పక్కనే ఉన్న జై ఫాదర్ వైపు చూసింది. ఓ యా, ఇతను జై బావ ఫాదర్, అంటే ఇదే హాస్పిటల్ అతందే అంటూ పరిచయం చేశాడు జీవన్. నమస్తే సార్, మీకు ఏ విధంగా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను సార్ కృతజ్ఞతగా చెప్పింది వర్ష. అయ్యో, నా కూతురు లాంటి దానివమ్మ, నువ్వు thanks చెప్పడం ఏంటి, ఏం అవసరం లేదు, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి, కంగారు పడకు, ఇక్కడ అంతా నీకు బాగానే ఉంటుంది ప్రేమగా చెప్పారు ఆయన కూడా. ఎందుకో తెలియదు కానీ వర్షాన్ని చూస్తూ ఉంటే ఒక రకమైన అనుభూతి కలుగుతుంది ఆయనకి. చాలా thanks అండి నవ్వుతూ చెప్పింది వర్ష. సరే అయితే నేను వెళ్ళొస్తాను జీవన్, బాయ్, వెళ్ళొస్తానమ్మా అంటూ వర్షాకి కూడా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు జై ఫాదర్. ఏమన్నా తిన్నావా అడిగాడు జీవన్. తల అడ్డంగా నిలువుగా గుండ్రంగా అన్ని డైరెక్షన్లో ఊపుతూ తిన్నాను అంది వర్ష. తెలుస్తుంది ఎంతవరకు తిన్నావో, ఆగు ఇప్పుడే వస్తా అంటూ హాస్పిటల్ క్యాంటీన్కి వెళ్ళి ఇద్దరి కోసం కాఫీ అలాగే ఇడ్లీ ఆర్డర్ చెప్పి అక్కడి నుంచి తిరిగి వచ్చేశాడు.
సరే వాళ్ళు పడుకున్నారు కదా, నువ్వు పైన నీ కోసం రూమ్ ఉంది, అక్కడికి వెళ్ళు, నైట్ అక్కడ స్టే చేయొచ్చు నువ్వు అన్నాడు జీవన్. అయ్యో పర్లేదు సార్, నాకు ఇక్కడ బాగానే ఉంది చెప్పింది వర్ష మొహమాటంగా. నువ్వు మళ్ళీ రేపొద్దున ఆఫీస్కి రావాలి కదా, అలా రావాలి అంటే ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకోవాలి, అలా తీసుకోవాలి అంటే పైన పడుకోవాలి. సో ఓకే, నువ్వు నా పిఏవి, నువ్వు ఎంత ఎనర్జెటిక్గా ఉంటే నా షెడ్యూల్స్ అండ్ డే కూడా అంత ఎనర్జెటిక్గా ఉంటుంది. అర్థమైందా మిస్ వర్ష అడిగాడు జీవన్. ఓకే సార్ అంటూ ఉండగానే అక్కడికి ఒక అతను ఇడ్లీ కాఫీ తీసుకొని వచ్చాడు. ముందు కాఫీ తాగు, చల్లారిపోతుంది మళ్ళీ అంటూ ఒక కప్ తన చేతికిచ్చి ఇంకొక కప్ తను తీసుకున్నాడు. మీకు జై సార్ వాళ్ళ ఫ్యామిలీతో మంచి పరిచయం ఉందా సార్? కాఫీ తాగుతూ అడిగింది వర్ష. మా డాడీ అంకుల్, అదే జై బావ వాళ్ళ ఫాదర్, ఇద్దరు చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్షిప్ అద్వైత్ అన్నయ్యకి జై బావకి కూడా వచ్చింది, ఎందుకంటే ఇద్దరు సేమ్ ఏజ్ కాబట్టి అన్నాడు జీవన్. హో, మీకంటే పెద్ద అని మీరు బావా అని పిలుస్తున్నారా అడిగింది వర్ష. కాదు, టూ ఇయర్స్ ముందు వరకు నేను కూడా జై బావని జై అనే పిలిచేవాడిని. కానీ జై బావ మా చెల్లి ఇద్దరు రిలేషన్లో ఉన్నారు. ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి బావా అని పిలవడం స్టార్ట్ చేశాను నవ్వుతూ చెప్పాడు జీవన్. ఓ అవునా అంటూ తాగుతూ జీవన్ చెప్పే మాటలు వింటూ ఉంది వర్ష. అవును వర్ష, ఇంతకీ నీకు బాయ్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా అడిగాడు జీవన్. ఆ మాటకి జీవన్ వైపు చూసింది వర్ష. నా వైపు చూడమని చెప్పలేదు, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేదా అని అడుగుతున్నా, దానికి ఆన్సర్ చెప్పు అన్నాడు జీవన్ ఆమె వైపు చూస్తూ. ఇదేంటి సార్ ఇలా అడుగుతున్నారు అనుకుంటూ గోర్లు కొరుక్కుంటూ ఉంది వర్ష. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.